వినాయకుడి గుడి ముందు భక్తులు ఎందుకు గుంజీలు తీస్తారో మీకు తెలుసా? ఒకరోజు వినాయకుడు పార్వతీదేవితో, అమ్మా నేను మామయ్య ఇంటికి వెళతాను, నేను మామయ్య ఇంటికి వెళతాను అని మారాం చేస్తుంటే, సరే వెళ్ళిరా అని పార్వతీదేవి అంటుంది. గణేశుడు ఆనందముతో విష్ణువు లక్ష్మీదేవి ఇంటికి వెళతాడు. గణేశుడు వచ్చాడు కదా అని విష్ణువు లక్ష్మీదేవి ఎంతో ఆనందపడి రకరకములైన పిండి వంటలు పెడుతూ గణేశునితో ఆడుకుంటూ ఉంటారు. అలా మధ్యాహ్నం అవుతుంది. విష్ణువు లక్ష్మీదేవికి నిద్ర వస్తుంటే విష్ణువు సుదర్శన చక్రం పక్కన పెట్టి నిద్రపోతాడు. వినాయకుడు ఆడుకుంటూ ఆడుకుంటూ సుదర్శన చక్రం దగ్గరికి వెళ్తాడు. అబ్బా, ఇదేదో భలే ఉందే, భలే మెరుస్తుందే, ఇది చూడటానికే ఇంత బాగుంటే ఇక దీనిని రుచి ఎంత బాగుంటుందో అని తొండముతో పట్టుకొని నోటిలోకి వేసుకుంటాడు. అదే సమయానికి రాక్షసులు భూమి మీద దాడి చేస్తుంటే దేవతలందరూ విష్ణువు దగ్గరికి వస్తారు. విష్ణువు త్వరగా నిద్ర నుండి లేచి సుదర్శన చక్రం తీసుకుందాం అని